Hi friends, welcome to our channel. ఏంది అన్న మెజర్మెంట్స్ తీసుకొని ఫోటోలు తీసుకుంటారు అనుకుంటున్నారా? ఏం లేదు, ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, మన బండికి వీడియో తీస్తున్నప్పుడు గ్లాస్ మీకు సక్రమంగా కనపడలేదు, గ్లాస్ బ్రేక్ అయిందని. ఆ గ్లాస్ చేంజ్ చేద్దామని madanapalle the best అంట అరుణ్ గ్లాస్ వర్క్స్. మా ఫ్రెండ్ సజెషన్ చేస్తే అక్కడికి వచ్చా గ్లాస్ చేంజ్ చేద్దాము అని. ఎందుకంటే అక్కడ గ్లాస్ ఒకవేళ ఇన్సూరెన్స్ ఏదైనా క్లెయిమ్ కావాలన్నా కూడా వాళ్ళే ఫొటోస్ తీయడము, వాళ్ళే మొత్తం క్లీన్ చేసేయడము, దానికి కావాల్సిన ఎలా తీసుకోవాలి ఏమనేది మనకైతే తెలియదు కదా, వాళ్ళే అయితే ఫొటోస్ తీయడము అలా చేసి మనకు పీడిఎఫ్లు ఇస్తా పంపిస్తారు. కావాలంటే దాన్ని మనము ఫోటోషాప్ చేసి ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇన్సూరెన్స్ పక్కన పెడితే ఇంకా గ్లాస్ చేంజ్ చేసుకోవాలంటే ఒరిజినల్ గ్లాసెస్ అతి తక్కువ ధరకే బార్గెనింగ్తో కూడా ఇస్తాడు అన్న. గ్లాస్ అయితే ఫిట్టింగ్ కానీ క్లీనింగ్ కానీ బాగా నీట్గా ఫిట్టింగ్ చేయడం కానీ చేస్తున్నారు. ఎవరికైనా కానీ ఇంట్రెస్ట్ ఉంటే కింద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి కాల్ చేయండి. మదనపల్లి వాళ్ళు కానీ ఏ ఊరు వాళ్ళైనా కూడా ఆ నెంబర్కి కాల్ చేసి మీకు కావాలంటే ప్రైజెస్ ఏదైనా కూడా కనుక్కోవచ్చు అన్న దగ్గర. సరేనా? చూడండి మనది గ్లాస్ ఎలా రిమూవ్ చేస్తున్నారు చూడండి. అది ఎప్పుడో వేసింటారు కదా, సంవత్సరమో రెండు సంవత్సరాల ముందు, చాలా గట్టిగా ఉంటుంది. పీకి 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 మొత్తానికైతే క్లీన్ తీసేసి పక్కన పెట్టారు. ఇప్పుడు మనం దీనికి ఈ గ్లాస్ వచ్చి మన బండికి ఫిట్ చేస్తున్నారు. గ్లాస్ ఎలా ఉంది అనేది ఫిట్ చేయకముందే ఓపెన్ చేసి మరీ మనకు చూపిస్తారనమాట, చూసుకోమని డ్యామేజ్ ఏమన్నా ఉన్నాయా ఏది ఏమి అనేది. ఇది ఓల్డ్ రబ్బర్ ఉంటుంది కదా, అదంతా నీట్గా క్లీన్ చేస్తేనే కొత్తది రబ్బర్ లాంటిది ఉంటుంది అనమాట. దాన్ని ఏమంటారు, సెల్కాన్. ఆ సెల్కాన్ వేసేదానికి అతుక్కుంటుంది కదా గట్టిగా గ్లాసు. దీనికి ఈ బండికి మాత్రం సెల్కాన్ మాత్రమే వస్తుందిలే, బీడింగ్ అయితే రావడం లేదు. కొన్ని బండ్లకు బీడింగ్లు వస్తాయి, ఒరిజినల్ బీడింగ్స్ కూడా దొరుకుతాయి అన్న దగ్గర. చూడండి ఎంత క్లీన్గా చేసి ఆనే ఆడ ఇప్పుడు వేస్తున్నారు కదా, అతనే ఓనరు. కానీ ఓనరు పనోళ్ళు అనేది ఏం లేకుండా మన బండి ఏదైనా కానీ బండ్లు వెళ్తే నీట్గా వర్క్ చేసి మన బండి మనకు జాగ్రత్తగా ఇస్తారనమాట. ఓకేనా? అలాంటి టెన్షన్ అయితే మీకు లేదు. కాబట్టి చూడండి, మీరు కూడా ప్రతి ఒక్క బండ్లకు గ్లాసెస్ బ్రేక్ అవుతూ ఉంటాయి, ఎలాగా ఫ్రంట్ వెళ్ళే టైర్లో నుంచి. ఎవరన్నా గ్లాస్ కావాలనుకుంటే ఈ షాప్కి విజిట్ కండి. ఈ షాప్ ఎక్కడుందో తెలుసా? బసినకొండ దగ్గర ఆర్చ్ ఉంది, ఆర్చ్ కిందనే ఉంది. మళ్ళీ ఎక్కడ అడ్రస్ కూడా మిస్ అవ్వాల్సిన అవసరం లేదు. బసినకొండ ఆర్చ్ ఉంది, ఆర్చ్ కిందనే ఉందన్నమాట అరుణ్ గ్లాస్ వర్క్స్ అని. అన్న దగ్గర ఒరిజినల్ గ్లాసెస్ అయితే దొరుకుతాయి. మీరైతే ట్రై చేయండి, నేను చెప్పానని కాదు కానీ మీరైతే ట్రై చేయండి. చూడండి మన బండి అయితే నీట్గా ఫిట్ చేసి గ్లాస్ అయితే ఒకటికి నాలుగు సార్లు చూసి నీట్గా ఫిట్ చేసి దానికి టేపులు వేసేసి టూ డేస్ వాష్ చేయొద్దని చెప్పేసి మన బండి అయితే మనకి హ్యాండ్ ఓవర్ చేసినారు. నేను ఆడే ఉన్నట్లే, అంటే హాఫ్ అన్ అవర్లోనే మొత్తం అంతా తీయడము, గ్లాస్ ఫిట్ చేయడం అన్నీ జరిగిపోయినది. చూడండి ఇది ఓల్డ్ గ్లాసు, ఇప్పుడు బండికి ఉండేది న్యూ గ్లాస్ అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.